హైదరాబాద్ టెస్ట్ రసవత్తరంగా సాగుతుంది. నాలుగో రోజు తొలి సెషన్లో ఇంగ్లాండ్ ఆధిపత్యం కనబరిచింది. ఓలీ పోప్ డబుల్ సెంచరీ చేజార్చుకున్నా జట్టుకు భారీ స్కోరు అందించాడు. ఓ దశలో ఇంగ్లాండ్ నూట అరవై మూడు పరుగులకే సగం వికెట్లు కోల్పోయి కష్టాల్లో నిలిచింది. కానీ పోప్ ఇంగ్లాండ్ క్రికెట్ చరిత్రలో నిలిచిపోయే ఇన్నింగ్స్ ఆడాడు. బెన్ ఫోక్స్తో కలిసి ఆరో వికెట్కు నూట పన్నెండు పరుగులు, రెహాన్ అహ్మద్తో కలిసి ఏడో వికెట్కు అరవై నాలుగు, ఎనిమిదో వికెట్కు ఎనభై పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో నాలుగు వందల ఇరవై రన్స్కు ఆలౌట్ అయింది. దీంతో భారత్ రెండు వందల ముప్పై ఒక్క రన్స్ టార్గెట్ నిర్దేశించింది. టీమిండియా బౌలర్లలో బుమ్రా నాలుగు వికెట్లు, అశ్విన్ మూడు, జడేజా రెండు, అక్షర్ ఒక్క వికెట్ తీశారు. మొదటి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ రెండు వందల నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. టీమిండియా నాలుగు వందల ముప్పై ఆరు పరుగులు సాధించి నూట తొంభై పరుగుల ఆధిక్యాన్ని సంపాదించింది. రెండు వందల ముప్పై ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ నిలకడగానే ఇన్నింగ్స్ ఆరంభించింది. ఓపెనర్లు తొలి వికెట్కి నలభై రెండు రన్స్ జోడించారు. అయితే జైస్వాల్, గిల్ వెంట వెంటనే అవుట్ అవడం, దూకుడుగా ఆడుతున్న రోహిత్ శర్మ కూడా వెనుతిరగడంతో భారత్ కష్టాల్లో పడింది. ఈ మూడు వికెట్లు ఇంగ్లాండ్ స్పిన్నర్ టామ్ హార్లీకే దక్కాయి. పిచ్ పూర్తిగా స్పిన్ కు అనుకూలిస్తున్న నేపథ్యంలో ఆచితూచి ఆడితే పరుగులు చేయడం కష్టం కాదు. ఒక పార్ట్నర్షిప్ వస్తే భారత్ గెలుస్తుందని చెప్పొచ్చు.